హలో ఫ్రెండ్స్, మన భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం మహాభారతం నుండి కొన్ని ప్రశ్నలివ్వబడ్డాయి. ఇందులో మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలరో కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అప్పుడే మా నోటిఫికేషన్స్ మీ దాకా చేరగలవు. Thank you friends. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి చకచకా వెళ్దాం రండి.
పాండవుల కోసం ఇంద్రప్రస్థ నగరాన్ని నిర్మించిన మయసభ శిల్పి, ఆర్కిటెక్ట్ ఎవరు? ఆప్షన్ ఏ మయాసురుడు, option B Vishwakarma, option C కుబేరుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. సరైన సమాధానం ఆప్షన్ ఏ మయాసురుడు. ఇతను రాక్షసుల శిల్పి మరియు రావణుడికి మామ, అంటే మండోదరి తండ్రి. మహాభారత కథ ప్రకారం ఖాండవ వన దహనం తర్వాత అర్జునుడికి కృతజ్ఞతగా మయాసురుడు అద్భుతమైన మయసభను నిర్మించి ధర్మరాజుకు, అంటే యుధిష్ఠిరుడికి బహుకరిస్తాడు. ఈ కార్యక్రమంలో పంచపాండవులు, అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు మరియు శ్రీకృష్ణుడు అందరూ ఉంటారు. రెండు. శ్రీకృష్ణుడు మరియు బలరాముడు ఎవరి వద్ద విద్యాభ్యాసం చేశారు? ఏ ద్రోణాచార్యుడు, బి విశ్వామిత్రుడు, సి సాందీపని మహర్షి, డి వశిష్ఠ మహర్షి. సరైన సమాధానం సి సాందీపని మహర్షి. వీరి ఆశ్రమం అవంతి, ప్రస్తుత ఉజ్జయినీ నగరంలోని సాందీపని ఆశ్రమంలో కృష్ణ బలరాములు అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు విద్యలను నేర్చుకున్నారు.
మూడు. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు పూరించిన శంఖం పేరు ఏమిటి? Option A Panchajanyam, option A Panchajanyam, option B Paundram, option C Ananta Vijayam, option D Devadattam. సరైన సమాధానం ఆప్షన్ ఏ పాంచజన్యం. పంచజనుడు అనే రాక్షసుడిని సంహరించి కృష్ణుడు ఈ శంఖాన్ని పొందాడు.
నాలుగు. శ్రీకృష్ణుని ఎనిమిది మంది భార్యలలో అష్టభార్యలు భూదేవి అవతారంగా ఎవర్ని పరిగణిస్తారు? Option A Rukmini, option B Jambavati, option C Kalindi, option D Satyabhama.
సరైన సమాధానం ఆప్షన్ డి సత్యభామ. సత్యభామ భూదేవి అంశ. అందుకే ఆమె కృష్ణుడికి సహాయం చేయగలిగింది. నరకాసుర వధలో కృష్ణుడి పక్కన ఉన్న వీరనారి.
ఐదు. సత్యభామ తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఉగ్రసేనుడు, ఆప్షన్ బి అక్రూరుడు, ఆప్షన్ సి భీష్మకుడు, ఆప్షన్ డి సత్రాజిత్తు. సరైన సమాధానం ఆప్షన్ డి సత్రాజిత్తు. శమంతకమణి కథ ద్వారా సత్రాజిత్తు తన కుమార్తె సత్యభామను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణి కథలో ఈయన పేరు వినిపిస్తుంది.
ఆరు. నరకాసుర వధ సమయంలో శ్రీకృష్ణుడికి సహాయంగా యుద్ధరంగంలోకి వెళ్లిన భార్య ఎవరు? Option A Rukmini, option B Satyabhama, option C Jambavati, option D Mitravinda. సరైన సమాధానం ఆప్షన్ బి సత్యభామ. శ్రీకృష్ణుడు మరియు సత్యభామ గరుడ వాహనంపై ప్రాగ్జ్యోతిషపురానికి చేరుకున్నారు. నరకాసురుడి సైన్యంతో భీకరమైన యుద్ధం పతాకస్థాయికి చేరుకున్నప్పుడు నరకాసురుడు శ్రీకృష్ణునిపై ఒక శక్తివంతమైన ఆయుధాన్ని ప్రయోగించాడు. ఆ దెబ్బకు శ్రీకృష్ణుడు స్పృహ కోల్పోయి రథంపై కూలబడినట్లు నటించాడు. ఇదంతా కృష్ణుడి లీల. తన భర్త పడిపోవడం చూసిన సత్యభామలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆమెలోని క్షత్రియ పౌరుషం మేల్కొంది. వెంటనే కృష్ణుడి ధనస్సును బాణాలను అందుకొని అపరకాళికలా విజృంభించింది. నరకాసురుడిపై బాణాల వర్షం కురిపించి అతనితో వీరోచితంగా పోరాడి తీవ్రంగా గాయపరిచింది. సత్యభామ బాణధాటికి నరకాసురుడు నిస్సత్వతో కూలబడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు లేచి తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుడి శిరస్సును ఖండించాడు. అలా భూదేవి అంశ అయిన సత్యభామ పరోక్ష ప్రమేయంతో తన కుమారుడికి తానే మృత్యువుగా మారింది. ఈ విజయానికి గుర్తుగానే మనం దీపావళి పండుగను జరుపుకుంటాము.
ఏడు. అభిమన్యుడు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ అర్జునుడు సుభద్ర, ఆప్షన్ బి భీముడు హిడింబి, ఆప్షన్ సి ధర్మరాజు ద్రౌపది, ఆప్షన్ డి నకులుడు ద్రౌపది.
సరైన సమాధానం ఆప్షన్ ఏ అర్జునుడు, సుభద్ర. అర్జునుడు మరియు శ్రీకృష్ణుడి సోదరి సుభద్రలకు జన్మించిన వీరుడు అభిమన్యుడు. ఇతను పద్మవ్యూహంలో వీరమరణం పొందాడు. ఎనిమిది. శ్రీకృష్ణుడు స్థాపించి పాలించిన ద్వారకా నగరం ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ నదీ తీరంలో, ఆప్షన్ బి కొండపైన, ఆప్షన్ సి సముద్రం మధ్యలో, ఆప్షన్ డి అడవిలో. సరైన సమాధానం ఆప్షన్ సి సముద్రం మధ్యలో. శ్రీకృష్ణుడు సముద్రుణ్ణి కోరి స్థలం పొంది సముద్రం మధ్యలో ద్వారకను నిర్మించాడు. ఇది నీటితో చుట్టుముట్టబడిన నగరం.
తొమ్మిది. పాండవులలో గదాయుద్ధంలో అత్యంత బలవంతుడు ఎవరు? ఆప్షన్ ఏ నకులుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి సహదేవుడు. సరైన సమాధానం ఆప్షన్ బి భీముడు. భీముడు శారీరక బలం మరియు గదాయుద్ధంలో సాటిలేని వీరుడు. భీముడు కీచకుడిని, దుర్యోధనుడిని మరియు బకాసురుడు మరియు జరాసంధుడిని వధించాడు.
పది. సత్యభామకు అత్యంత ఇష్టమైన పుష్పం ఏది? ఏ మల్లెపువ్వు, బి గులాబీ, సి తామరపువ్వు, డి పారిజాత పుష్పం. సరైన సమాధానం ఆప్షన్ డి పారిజాత పుష్పం. శ్రీకృష్ణుడు ఇంద్రలోకం నుండి తెచ్చిన పారిజాత పుష్పం కోసం సత్యభామ పట్టుబట్టింది. దీనికోసం శ్రీకృష్ణుడు ఇంద్రుడితో యుద్ధం చేయాల్సి వచ్చింది.
పాండవులలో నకుల సహదేవుల తల్లి ఎవరు? Option A Gandhari, option B Kunti, option C Madri, option D Satyavathi. సరైన సమాధానం ఆప్షన్ సి మాద్రి. పాండురాజు రెండవ భార్య అయిన మాద్రికి అశ్వినీ దేవతల వరం వల్ల నకుల సహదేవులు జన్మించారు.
పన్నెండు. తులాభారంలో సత్యభామ తన సంపదనంతటినీ వేసినా తూగని శ్రీకృష్ణుడిని రుక్మిణి దేనితో తూచింది? ఆప్షన్ ఏ పారిజాత పువ్వు, ఆప్షన్ బి తులసిదళం, ఆప్షన్ సి వజ్రం, ఆప్షన్ డి నెమలిపించం.
సరైన సమాధానం ఆప్షన్ బి తులసిదళం. రుక్మిణి భక్తితో సమర్పించిన ఒక్క తులసి ఆకుతో శ్రీకృష్ణుడు సరితూగాడు. ఇది విష్ణుమూర్తికి అత్యంత ఇష్టమైన ఆకు.
పదమూడు. అభిమన్యుడి భార్య మరియు పరీక్షిత్తు తల్లి ఎవరు? Option A Hidimbi, option B Chitrangada, option C Uttara, option D Uluchi. సరైన సమాధానం ఆప్షన్ సి ఉత్తర. విరాటరాజు కుమార్తె ఉత్తర మరియు అభిమన్యుల కుమారుడి పేరు పరీక్షిత్తు. కురువంశంలో మిగిలిన ఏకైక వారసుడు ఇతనే. ద్రోణాచార్యుని కుమారుడైన అశ్వత్థామ పాండవులపై పగతో రగిలిపోతూ పాండవ వంశాన్ని నాశనం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. పాండవ పుత్రులైన ఉపపాండవులను నిద్రిస్తుండగా చంపేశాడు. అదిచాలక పాండవ వంశానికి అంకురంగా ఉత్తర గర్భంలో పరుగుతున్న బిడ్డను చంపడానికి అత్యంత శక్తివంతమైన బ్రహ్మశిర అస్త్రాన్ని లేదా అపాండవాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం యొక్క వేడికి ఉత్తర గర్భంలోని శిశువు కాలిపోయే ప్రమాదం ఏర్పడింది. భయంతో ఉత్తర శ్రీకృష్ణుడిని శరణు వేడింది. నన్ను చంపినా పర్వాలేదు, కాని నా బిడ్డను రక్షించు అని వేడుకుంది. అప్పుడు భక్తవత్సలుడైన శ్రీకృష్ణుడు సూక్ష్మరూపం ధరించి ఉత్తర గర్భంలోకి ప్రవేశించాడు. తన సుదర్శన చక్రంతో మరియు గదతో ఆ శిశువు చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరిచి అశ్వత్థామ అస్త్రం నుండి ఆ పిండాన్ని కాపాడాడు. శ్రీకృష్ణుడి దయవల్ల ఆ బాలుడు సురక్షితంగా జన్మించాడు. పుట్టిన వెంటనే ఆ బాలుడు కళ్ళు తెరిచి గర్భంలో ఉండగా తన్ను కాపాడిన ఆ తేజోమూర్తి అంటే శ్రీకృష్ణుడు ఎవరని చుట్టూ పరీక్షగా చూడ్డం మొదలుపెట్టాడట. అందుకే అతనికి పరీక్షిత్తు అని పేరు పెట్టారు. అలాగే కురువంశం క్షీణిస్తున్న సమయంలో పుట్టాడు కాబట్టి కూడా ఆ పేరు వచ్చిందని చెబుతారు. పద్నాలుగు. శ్రీకృష్ణుడి అన్నయ్యైన బలరాముడి ప్రధాన ఆయుధం ఏమిటి? ఆప్షన్ ఏ చక్రం, ఆప్షన్ బి గద, ఆప్షన్ సి విల్లు, ఆప్షన్ డి నాగలి హలం. సరైన సమాధానం ఆప్షన్ డి నాగలి హలం. శ్రీకృష్ణుడు గోపాలుడైతే బలరాముడు వ్యవసాయానికి ప్రతీక. నాగలి అనేది భూమిని దున్ని పంటలు పండించడానికి వాడే పరికరం. బలరాముడు రైతులకు, కర్షకులకు దైవంగా భావించబడతాడు. ఆయన చేతిలోని నాగలి సమృద్ధికి, బలమైన వ్యవసాయానికి చిహ్నం. బలరాముడు ఈ నాగలిని కేవలం భూమిని దున్నడానికే కాదు, శత్రువులను శిక్షించడానికి, వారి గర్వాన్ని అణచడానికి కూడా ఉపయోగించాడు. దానికి సంబంధించిన ప్రసిద్ధ సంఘటన, ఒకసారి బలరాముడు జలక్రీడల కోసం యమునా నదిని తన దగ్గరకు రమ్మని పిలిచాడు.
ఆమె నిరాకరించడంతో కోపోద్రిక్తుడైన బలరాముడు తన నాగలిని యమునానది ప్రవాహానికి తగిలించి ఆమెను తనవైపుకు ఈడ్చాడు. భయపడిన యమునాదేవి ప్రత్యక్షమై క్షమాపణ కోరింది. అప్పుడు ఆయన ఆమెను విడిచిపెట్టాడు. ఎవరైనా శత్రువు ఎదురైతే వారిని మెడపట్టిలాగి నేలకేసి కొట్టడానికి ఈ నాగలి ఆయుధం అతనికి ఎంతగానో ఉపయోగపడేది. అందుకే ఆయనను హలాయుధుడు అని పిలుస్తారు.
పదిహేను. మాయాజూదంలో ధర్మరాజును ఓడించడానికి కౌరవుల తరపున పాచికలు వేసింది ఎవరు? ఆప్షన్ ఏ దుశ్శాసనుడు, option B Shakuni, option C కర్ణుడు, ఆప్షన్ డి దుర్యోధనుడు. సరైన సమాధానం ఆప్షన్ బి శకుని. అవును, ఇతను కౌరవుల మేనమామ. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధానికి విత్తనం నాటినవాడు, కుటిలబుద్ధికి మారుపేరు శకుని. గాంధారదేశపు రాజకుమారుడైన శకుని తన సోదరి గాంధారికి, ఆమె భర్త ధృతరాష్ట్రునికి మరియు కౌరవులకు అత్యంత సన్నిహితుడు. శకుని కౌరవులకు మేనమామ అయినప్పటికీ కురువంశమంటే అతనికి లోలోపల పగ ఉండేది. భీష్ముడి కారణంగా తన కుటుంబం మరియు గాంధార రాజ్యం నాశనమయ్యాయని, తన సోదరి గుడ్డివాడిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని అతను భావించేవాడు. అందుకే కౌరవులకు పాండవులకు మధ్య చిచ్చుపెట్టి కురువంశాన్ని సర్వనాశనం చేయాలని శపథం పూనాడు. శకుని దగ్గర ఉండే పాచికలు అంటే డైస్ సాధారణమైనవి కావు. జానపద కథనాల ప్రకారం శకుని తండ్రి సుబలుడు మరణించే ముందు తన వెన్నెముక ఎముకలతో పాచికలు తయారు చేయమని శకునికి చెబుతాడు. ఈ పాచికలు నీ మాట వింటాయి, నువ్వు ఏ సంఖ్య కోరుకుంటే అది పడుతుంది అని వరమిస్తాడు. అవే శకుని ప్రధాన ఆయుధాలు. అతనికి అక్షహృదయం అంటే జూద విద్యలో అపారమైన ప్రావీణ్యముంది.